ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గృహ వైద్యంలో ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, మాకు సరిగ్గా నిద్ర రావడం లేదండి, అలాగే మేము ఈ చిన్న పని చేసినా శరీరం అలసిపోతుంది, అలాగే మాకు మనసు ప్రశాంతంగా ఉండటం లేదు, అలాగే శరీరం బలంగా ఉండటం లేదు, అలాగే శరీరంలో కాంతి తగ్గిపోయింది, అలాగే మాకు తెలియకుండానే అంటే బాగా వయసు అయిపోయిన వాళ్ళలాగా నీరసించిపోతున్నాం, అలాగే మా శరీరం కాంతి ఉండటం లేదు, దీనికి ఏదైనా మంచి ఉపాయం చెప్పండి, తేలిగ్గా ఉండే ఉపాయం ఇంట్లో దొరికే వస్తువులతో చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. గృహ వైద్యంలో ఇది మన పెద్దలు, మన పూర్వీకులు నిత్యం ఈ ఉపాయాన్ని ఆచరించేవారు. చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే ఉపాయం, అందరికీ తెలిసిన ఉపాయమే. ఇవి చేయటం వల్ల మంచి నిద్ర పడుతుంది, శరీరం పటుత్వం అంటే మన శరీరం కూడా బలంగా అవుతుంది. ఇది మన పెద్దలు చెప్పిన మాట, అలాగే శాస్త్రం చెప్పిన మాట. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ఆ పదార్థం ఆ సమయం మీకు వీలైనప్పుడు చేయండి. అంతేకాని మీకు అవకాశం లేని పదార్థాన్ని అంటే సబ్స్టిట్యూట్గా ఆలోచించి వేరే పదార్థాలు చేయమాకండి, ఫలితాలు రాకపోగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మీరు ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా, ఈ ఉపాయాలకి నియమ నిబంధనల గురించి చాలాసార్లు అడుగుతూ ఉన్నారు. నియమ నిబంధనలు వీడియోలో చెప్తాను. వీడియోలో ఏ నియమ నిబంధనలు లేకపోతే ఎలాంటివి లేవని అర్థం. ఒకవేళ చెప్పాను అంటే ఖచ్చితంగా పాటించాల్సిందే, ఇది గుర్తుంచుకోండి. మనకి గృహ వైద్యంలో మీరు చూస్తున్నారు నువ్వులు, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు. మనం ఒరిజినల్ నువ్వుల నూనెతో ఎవరైనా సరే ఈ ఒరిజినల్ నువ్వుల నూనె మనం దీపారాధన తెచ్చుకుంటూ ఉంటాం. అలా కాకుండా వంటకు కూడా ఆయిల్ దొరుకుతుంది, గానగలు ఉంటాయి, ఆయుర్వేద షాపుల్లో అడగండి, ఇస్తారు. ఎవరైనా సరే కాళ్ళు, తల, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ మనకి. మన శరీర భాగాలన్నీ కూడా ఇంపార్టెంటే. మనం ప్రతిరోజు కూడా నువ్వుల నూనె కొద్దిగా తీసుకొని శరీరానికి మర్దన చేసుకుంటే, ఆడవారైనా మగవారైనా సరే, కొంతమందికి భయం ఉంటుంది, నువ్వులు అనగానే ఏదో శని భగవానుడితో ఇబ్బంది పడతామనుకుంటారు. కానీ పూర్వంలో నువ్వుల నూనెతో మర్దన చేసుకొని స్నానం చేసేవారు. అంటే ఒళ్ళు మొత్తం నువ్వుల నూనె రాసేవారు, రాసుకుని స్నానం చేసేవారు. అలా వీలు కాని పక్షంలో 15 రోజులకు ఒకసారైనా చేయండి, ఆడవారైనా మగవారైనా సరే. పిల్లలకి స్నానం చేయించినప్పుడు మంచి నూనె అంటే నువ్వుల నూనెతో, మంచి నువ్వులతో చేసిన ఆయిల్తో స్నానం చేపిస్తే బ్రహ్మాండమైన ఆయుష్ పెరుగుతుంది శాస్త్రం చెప్తుంది.
చెప్తాను ముందు ముందు మీకు ప్రతి ఆయిల్ గురించి, దానిలో విశిష్టత గురించి కూడా మీకు వివరిస్తాను. నువ్వుల నూనెని ఒకవేళ మీరు ఒళ్ళంతా రాసుకోలేమనుకున్నా తలకి పాదాలకి రాసుకుని స్నానం చేయండి. ఖచ్చితంగా మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా ఏదైతే సమస్యలు ఉన్నాయో అన్నిటి నుంచి బయటపడతారు. అలా కాకుండా పూర్తిగా ఒంటి నిండా రాసుకొని మొత్తం ఆయిల్ రాసుకొని ఒక 5 నిమిషాలు ఆరిన తర్వాత మీరు తలస్నానం చేయండి. చక్కగా మొత్తం రుద్దుకొని మళ్ళీ సబ్బుతో రుద్దుకొని స్నానం చేయండి. ఇలా ప్రతిరోజు చేస్తే మీరు శారీరక శ్రమ అంటే ఏదైతే మన శరీరం అలసిపోతుందో అది తగ్గుతుంది. అలాగే మన శరీరం మీద మలినాలు అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రాకృతిక పరమైన కొన్ని సందర్భాల్లో కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి, అవి కూడా తగ్గుతాయి. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీ శరీరం కూడా బలంగా మారుతుంది. ఆయుష్ కూడా పెరుగుతుంది. అలాగే శరీరం కూడా చాలా కాంతివంతంగా ఉంటుంది. ఇది మన పెద్దలు చేసేవారు. ఇప్పుడు రాను రాను మనం మర్చిపోయాం కాబట్టి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. అలాగే శరీరానికి బలం వస్తుంది, అంటే మన శారీరక బలం కూడా వస్తుంది. నిద్ర రావడం లేదు అనేవారు ఇలా స్నానం చేసి మీరు ప్రయత్నం చేయండి. అంటే ఒక 15 రోజులు కంటిన్యూ అలా చేసి చూడండి, ఖచ్చితంగా మంచి నిద్ర పడుతుంది. తల నుంచి కాళ్ళ వరకు కూడా ఆయిల్ రాసుకొని స్నానం చేస్తే అద్భుతంగా నిద్రపడుతుంది. ఇది ప్రయత్నం చేయండి. మన పెద్దలు చెప్పిన అద్భుతమైన ఆయుర్వేద ఉపయోగం. ఈ ఆయిల్తోని పదార్థాలతో తంత్ర మంత్ర యంత్ర ఎన్నో రకాల యజ్ఞయాగాది క్రతువులు అన్నిటిలో కూడా ఈ పదార్థాలు వాడుతూ ఉంటాం. ఈ నూనె కూడా వాడుతూ ఉంటాం. మనం ఎప్పుడైనా గుర్తుంచుకోండి, నువ్వులు బలానికి హేతువు, చాలా బలమైన శక్తి కలిగిన పదార్థం. కాబట్టి మనం ఈ చిన్న చిన్న వాటినన్నా మన పెద్దలు చెప్పిన వాటిని అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి లేకుండా చేసుకునే ఉపాయాలు ఇవన్నీ ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితం వస్తుంది. ప్రయత్నపూర్వకంగా చాలామంది మిత్రులు చేస్తూనే ఉంటారు ఇది. ఎందుకంటే మన పురాణాల్లోనూ కథల్లో కూడా చాలా వివరంగా చెప్పడం జరిగింది దీని గురించి. మీకు ముందు ముందు నువ్వుల నూనెతో నువ్వులతో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో, తంత్రంలో, మంత్రంలో అన్నీ చెప్తాను. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.